నువ్వే నా అంట. హాయ్ హాయ్.
చలి తగ్గింది.
తగ్గిపోయింది, అందుకే ఉడికొచ్చేది మనకు అట్లా.
చలిపోతుంది కంగారు పడుతుంది. ఎలా వచ్చిందో తెలుసా అది?
ఆ?
ఎలా వచ్చిందో అది చూసావా? ఎలా ఎలా తయారైందో?
ఆ,
24 అవర్స్ మేకప్ వేసుకో.
మన రూమ్లోనే పెద్ద దున్నపోతులాగా.
ఆవిడ
హాయ్. ఎందుకు తెలీదా?
ఆవిడ వాళ్ళ కోసం పెడతారు.
I'm side అటాటం చేసి. హర్జత్ ఎస్కే హాయ్. చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చావా? Thank you. Hi, నమస్కారం. బాగున్నావా? భోంచేసావా? హాయ్ హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? దూకేస్తానని కూడా బెదిరిస్తూ ఉంటుంది. హాయ్ హర్జత్ ఎస్కే గారు. చూడ పైకి ఎక్కేదా? అటు చూడు చూడే. తిన్నారా? తిన్నాను. మీరు తిన్నారా? హాయ్ అండి. పైకి వచ్చా, టెర్రస్ పైకి వచ్చాను. ఏం కూర? కాకరకాయ కూర, టమాటాకాయ పచ్చడి. చందమామ చూస్తావా నీవు? కూర కాకరకాయ కూర, టమోటా పచ్చడి. చలి పోయిందిగా, చలి ఎత్తిపోయింది అందుకే. కదమ్మా. హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తుగున్నారా?
రాత్రి అంటే నీకు ఉదయం తెద్దాం వెళ్ళి అయ్యి కాలు పడుకుని పడుకుని కాలు ముద్దు చేసుకుంటాం.
ఆ, ఆ.
రాత్రి
మీ చాలా స్మాల్ అండి. రాజు చారి గారు హాయ్. చాలా స్మాల్ శాలరీ అబ్బా, తక్కువ.
అదైతే దాని మీద పెట్టుకున్నావు, ఉడికిపోద్ది సబ్జెక్ట్.
ఎవరు ఎత్తినారు? నేను ఎందుకు ఎత్తినా? ఎవరు వచ్చినారు ఇప్పుడు ఇక్కడికి?
పట్టుకుని వచ్చే బట్ట.
నేను ఎప్పుడు వచ్చినాను ఇక్కడికి? నేను బట్టలు తీసుకొని మట్టం ఎవరు ఇట్లా పెట్టి నేను ఎందుకు పెడతా పిచ్చ?
అది లేదు.
ఎవరు? మరి Kuwaitలో ఎక్కడ ఉంటారు?
Bye bye baby.
Easy coming. Phone చూస్తా ఉండ, వస్తాను, 1 మినిట్. తిన్నా బుజ్జి.
మరి Kuwaitలో ఎక్కడ ఉంటారు? హలో రాజు చారి, హలో. సబాసాలంలో ఉంటానన్నమాట. మరొకటి లైక్ ఇచ్చాను నీకు, నీకోసమే అన్వేషణ. Thank you. Hi Ramesh Yelagiri, hello. Thank you. నీకోసమే ఈ అన్వేషణ. అన్ని ముచ్చట్లు. హాయ్ సాయి కుమార్, హాయ్. బాగున్నాను, నువ్వు బాగున్నావా? భోంచేసావా? Thank you. Hi Vijender, hi.
నేనా? కాకరకాయ కూర తిన్నా. మీరేం తిన్నారు? Thank you YouTube channel. చాలామందిని మా లైవ్లోకి రప్పించి ఇంకొంతమందికి గోప్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి మా ఛానల్కి. Thank you, thank you so much, thank you very so much. Please thank you YouTube channel. Hi Ramaraju, say hi, say hi. Touch చేయొద్దండి, మీరు టైప్ చేయండి హాయ్. ఎందుకు సే సెండ్ హాయ్ టచ్ చేయొద్దండి ప్లీజ్. భోంచేసారా? Thank you. Hi. Hi Ramaraju. Hello, తిన్నారా? ఏం కర్రీ అంటున్నారా? నేనా? కాకరకాయ కూర. ఏం తిన్నారు? మనసంతా నువ్వే, మనసంతా.